Could be us. So back to what I was saying. Could, could, could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking, drinking injurious to health. Ramesh గారు, ఈ మధ్య మీ గురించి ఒక వార్త తెలిసింది. ఆ దట్టమైన నల్లమల్ల అడవిలోకి మీరు వెళ్ళారని తెలిసింది. నాకు తెలిసిన ప్రకారం, నాకు చెప్పిన మిత్రుల ప్రకారం, మరి అన్నలకును మావోయిస్టులకు మరి రమేష్ గారికి సంబంధం లేదు కదా అన్న. ఓ సారు అట్లా కాదు, వీళ్ళు పోయింది అక్కడ చెంచులు అనే ట్రైబల్స్ ఉంటారు, వాళ్ళకు కొంత సహాయ సహకారాలు అందించి వాళ్ళ జీవన సరళి మార్చడానికి అక్కడికి వెళ్ళారు అన్నట్టుగా మరి నాకు తెలిసింది. సాధారణంగా నల్లమల ఫారెస్ట్ పోయిందంటే ఏ అన్నల రాజ్యాలే కదా, అట్లా సహజంగా నాకు అనుమానం వచ్చింది. వాళ్ళు క్లియర్ చేశారు. అసలు మీరు అక్కడికి ఎందుకు వెళ్ళారు, మీరు వారికి చేసిన సహాయం ఏంటిది, ఎందుకు వెళ్ళాలనిపించింది కూడా మా వ్యూయర్స్ తెలియండి. ఎందుకంటే మీలాగా ఇంకొందరు కూడా ఇన్స్పైర్ కావచ్చు. అటువంటి ఆయన అన్నిటికీ దూరంగా విసిరేసినట్టు అడవి ప్రాంతంలో ఉంటారు కదా వాళ్ళు, మీ అటువంటి వాళ్ళు ఇంకొందరు ముందుకు వచ్చారు, పలానా సార్ ఇలా చేశారు, మనం కూడా ఏమన్నా చేద్దామనే ఇన్స్పిరేషన్ కలుగుద్దని మా ఉద్దేశం. ఆ వివరాలు మా వ్యూయర్స్కి చెప్పండి
అన్న. నమస్తే అన్న.
అన్న.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మీరు అన్నారు నల్లమల ఫారెస్ట్లో chenchu tribes అని. ఇప్పుడు భారత రాజ్యాంగంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ట్రైబ్స్ గురించి, గిరిజనుల గురించి రెండు షెడ్యూల్స్ పెట్టారన్న. Fifth schedule, sixth schedule. ఉన్న ఎనిమిది షెడ్యూల్ అయితే అందులో రెండు షెడ్యూల్ గిరిజనుల కోసమే పెట్టారు.
అచ్చా.
ఆ రెండు షెడ్యూల్స్లో కూడా ఎవరి గురించి పెట్టారనంటే ఎక్కువ భాగం బాగా వెనుకబడిన గిరిజనులు, గిరిజనుల్లో ఇంకా అత్యంత వెనుకబడినటువంటి గిరిజనులు. వాళ్ళని ఏమంటారు అని అంటే మన రాజ్యాంగ పరిభాషలో పీవీటీజీ అంటారు. అంటే ప్రిమిటివ్ వల్నరబుల్ ట్రైబల్ గ్రూప్స్ అంటారు. అంటే ఇక వాళ్ళు చాలా మీకు చాలా అత్యంత అరుదుగా దొరికేటువంటి జాతులు, వాళ్ళని పరిరక్షించుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది అని ఆ పీవీటీజీ మీనింగ్ అనమాట.
అచ్చా. జాతులు ప్రభుత్వాలు. అచ్చా.
సో ఈ చెంచులు కానీ కొండరెడ్లు కానీ ఇలాంటి వాళ్ళు పీవీటీజీ కిందకు వస్తారు. అంటే ఆ వాళ్ళ జాతుల్ని, వాళ్ళ సంస్కృతిని మనం పురావస్తు శాఖలో ఏదైతే మనం కొన్ని వస్తువుల్ని, సంస్కృతిని ప్రతిబింబించే వాటిని జాగ్రత్తగా కాపాడుకుంటామో, ఈ విధంగా ఈ పీవీటీజీగా పిలువబడేటువంటి చెంచుల్ని కానీ లేకపోతే కొండరెడ్లను కానీ వీళ్ళ యొక్క జాతి కూడా అంతరించిపోకుండా చాలా జాగ్రత్తగా వాళ్ళని కాపాడాలి అని చెప్పి వాళ్ళని పీవీటీజీ గ్రూప్లో పెట్టారు.
అచ్చా. ఉండాలి.
తర్వాత గిరిజనులకు అందేటువంటి ఏవైతే రిజర్వేషన్లు కానీ, రాజ్యాంగ ఫలాలు కానీ, ప్రభుత్వం యొక్క వెల్ఫేర్ స్కీమ్స్ కానీ ఇవి ఒరిజినల్గా చెందాల్సింది వాళ్ళకే అన్న.
ఇప్పుడు ఏదో ఎరకలోళ్ళు లేకపోతే కోయాలు, గోండ్సు, లంబాడాలు వీళ్ళు ఉపయోగించుకుంటున్నారు.
మా అవును.
కానీ the first person entitled to avail the constitutional privileges is కొండరెడ్లు, చెంచులు, ఇలాంటి నిజంగా చాలా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్నటువంటి వాళ్ళు.
okay.
మరి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు వీళ్ళు మా మీద అంటే వాళ్ళు ప్రసాదించినటువంటి రాజ్యాంగ హక్కుల్ని ఉపయోగించుకొని బాగుపడినటువంటి జాతి బిడ్డలుగా మా మీద ఒక బాధ్యత పెట్టారు పూలే గారు కానీ అంబేద్కర్ గారు కానీ.
అచ్చా.
ఏమనంటే, ఒరే వెధవా, నువ్వు రిజర్వేషన్ ఉపయోగించుకొని ఇంత పెద్ద స్థాయికి వచ్చావు, పెద్ద గవ ప్రభుత్వ ఉద్యోగం సంపాదించాను, నువ్వు సంపాదించుకున్నావు, నీ పెళ్ళాం సంపాదించుకున్నావు, నీ కొడుకు సంపాదించుకున్నాడు, మొత్తం అంతా రిజర్వేషన్ మీద బతి బతికేసావు నువ్వు.
అవును.
మరి నువ్వు ఏం చేసావు సొసైటీకి? What is your contribution to society?
అవును.
Pay back to the society అనేది కాన్సెప్ట్ని నువ్వు ఫాలో అవుతున్నావా లేదా అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ నాలాంటి ఎంతోమందిని ప్రశ్నించాడు. ఆయన పంతొమ్మిది వందల యాభై ఆరు మార్చి పద్దెనిమిదవ తేదీన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు మొట్టమొదటిసారి కన్నీళ్లు పెట్టుకున్నారన్న. కొన్ని లక్షల మంది సభలో, ఆగ్రా మహాసభలో మొట్టమొదటిసారి కన్నీళ్లు పెట్టుకున్నారు.
అవునా?
ఆయన కన్నీళ్లు పెట్టుకున్నది మన ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్లు తేలేకపోయినానను లేకపోతే ఇంకొకటో ఇంకొకటో అని కాదు, నేను ఎంతో కష్టపడి అనేక పోరాటాలు చేసి రిజర్వేషన్లు కల్పించి భారత రాజ్యాంగంలో వీళ్ళకి ఇస్తే వీళ్ళు ఆ రిజర్వేషన్లను ఉపయోగించుకొని మంచిగా సుష్టిగా భోజనం చేసి మంచి మంచి పదవుల్ని అనుభవిస్తూ కార్లల్లో తిరుగుతూ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నా అణగారిన బిడ్డల వైపు కనీసం కన్నెత్తి కూడా చూడట్లేదు. They are filling they are concentrating on filling their own bellies అని ఆయన కన్నీళ్ళు పెట్టుకున్నాడు. నో, ఇక నుంచి నేను ఈ వెధవల గురించి నేను ఫైట్ చేయను, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నా బిడ్డల కోసం నేను నా మిగిలిన శేష జీవితాన్ని వాళ్ళ ప్రయోజనాల కోసమే నేను పోరాటం చేస్తాను అని చెప్పి యాభై ఆరు మార్చిలో ఆయన కన్నీళ్లు పెట్టుకుంటూ ఈ మాటలు అన్నారు. తర్వాత డిసెంబర్ నైన్త్న ఎలాగో ఆయన పరమపదించారు within short span of six months or nine మంత్స్లో.
అవును. అవును. అవును.
సో అలాంటి వ్యక్తి పెట్టినటువంటి భిక్ష ద్వారా ఈరోజు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేస్తున్నటువంటి నాలాంటి వాళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో, మారుమూల ప్రాంతాల్లో అణగారిన బిడ్డల కోసం కానీ ఫైట్ చేయకపోతే తల్లిపాలు దాగి రొమ్ము గుద్దినటువంటి వాళ్ళం అవుతాం. అంబేద్కర్ గారు ఏమని చెప్పారు అని అంటే, మీరు being the Utiliser of the reservation benefits నువ్వేం చేయాలరా బాబు అంటే one twentieth part of your salary, అంటే నువ్వు వంద రూపాయలు సంపాదిస్తే అందులో five percent, one twentieth part అంటే ఐదు శాతం.
హ్మ్. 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 అవును.
నువ్వు వంద రూపాయలు సంపాదిస్తే ఐదు రూపాయలు నువ్వు జాతి బిడ్డల కోసం, అది కూడా అణగారిన వర్గాలు, రిమోట్ ఏరియాస్లో ఉన్నటువంటి వాళ్ళ అప్లిఫ్ట్మెంట్ కోసం నువ్వు ఖర్చు పెట్టాలి అని చెప్పి ఆయన నిబంధన పెట్టాడు.
హ్మ్. అచ్చా!
సో అందులో కాన్సెప్ట్లో భాగంగా నేను మావోయిస్టులతోనూ లేకపోతే నక్సలైట్లతోనూ సంబంధాల కోసం నల్లమల ఫారెస్ట్ పోలేదు.
హ్మ్. ఏమో మరి మాకు వాళ్ళు అటు పోయిండ్రంటే నాకొచ్చిన అనుమానం అది.
సో మా చెంచు బిడ్డల కోసం కొంతైనా సహాయం చేయాలి.
<coughs> అచ్చా! ఓకే.
ఎస్పెషలీ అంబేద్కర్ గారు చెప్పింది ఏంటి, knowledge is power, education only emancipate you from all the hurdles in your life.
అవును. Yes.
అంటే జీవితంలో ఏ కష్టాలనైనా అధిగమించేటువంటి ఏకైక సాధనం ఎడ్యుకేషన్ అని చెప్పాడు.
అవును.
మరి ఆ ఎడ్యుకేషన్ మీద అంతో ఎంతో నా వంతుగా సహాయం చేయడం ద్వారా ఆ అడవుల్లో అభివృద్ధికి నోచుకోని చెంచు బిడ్డల్ని కొంత అయినా వాళ్ళకు చదువుకు సంబంధించిన హెల్ప్ చేయడం ద్వారా నేను అంబేద్కర్ గారి రుణం తీర్చుకుందామని ఒకటి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
రెండవది ఆత్మసంతృప్తి, నేను మనిషికి సహాయం చేశాను, ఆ రోజు మంచిగా నిద్రపడుతుంది.
యెస్. హ్మ్. అవును.
సో ఆ ఉద్దేశంతో అక్కడికి వెళ్ళామన్నా. అది నల్లమల ఫారెస్ట్లో పదర అనేటువంటి మండలం.
అచ్చా!
జనరల్గా మద్దిమడుగు అని చాలామంది వినే ఉంటారు, చాలా ఫేమస్ ఆ హనుమాన్ టెంపుల్.
ఓహ్! హ్మ్. హుహు.
ఆ మద్దిమడుగుకి జస్ట్ ఒక పది కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది, దట్టమైన ఫారెస్ట్లో ఉంటుంది.
హ్మ్. అచ్చా!
సో అక్కడ నూట ఇరవై మంది పిల్లలు ఉన్నారన్న, ఆడపిల్లలు, అది ఆశ్రమ పాఠశాల.
హ్మ్. హ్మ్. అచ్చా!
ఆ నూట ఇరవై మందిలో డెబ్బై మూడు మంది చెంచులన్న.
ఆహా!
తర్వాత మిగతా వాళ్ళందరూ కూడా ఓసీ జనరల్ కమ్యూనిటీ వాళ్ళు లేరు, మిగతా వాళ్ళు లంబాడాలు కొంతమంది ఉన్నారు, ఎస్సీ పిల్లలు సిగ్నిఫికెంట్ ఉన్నారు, బీసీలు ఉన్నారు, అందరూ ఆడపిల్లలు.
ఓన్లీ ఆ! అవును. హుహు. అచ్చా! అచ్చా! హ్మ్.
ఎంత ముచ్చటేస్తుందంటే ఆ పిల్లల్ని చూస్తే కడుపు నిండిపోతుంది, వాళ్ళని చూస్తూనే కడుపు నిండిపోతుంది.
ఆ! అవునవునవునవును.
నేను అక్కడికి వెళ్ళి వాళ్ళకి వాటర్ బాటిల్స్ ఒక ముప్పై వేల రూపాయలు విలువైనటువంటి వాటర్ బాటిల్స్ నూట ఇరవై మందికి కూడా ఒక్కొక్కరికి స్టెయిన్లెస్ స్టీల్ వాటర్ బాటిల్.
ఆ! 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 హ్మ్.
ఎందుకంటే వాళ్ళు హాస్టల్ నుంచి స్కూల్కి వచ్చి వాటర్ తాగాలి అంటే మాటి మాటికి క్లాసులోంచి బయటకు వెళ్ళి అక్కడ క్యూలో నిలబడి గ్లాస్ తీసుకొని ఇదంతా ఇబ్బంది అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్. అవును. అవును. అవునవును.
సో ఆ స్కూల్ వాళ్ళు నేను అంత మునుపు ఒక రెక్కి నిర్వహిస్తారంటారు కదా, నక్సలైట్లు దాడి చేయాలన్నా లేకపోతే పోలీసులు నక్సలైట్ల మీద రెక్కీ చేస్తారన్నట్లుగా నేను కూడా ముందుగా ఒక రెండు వారాల ముందు పోయి రెక్కీ నిర్వహించిన.
ఆ! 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 ఆ!
అరే ఈ నల్లమల ఫారెస్ట్లో చెంచులు ఎక్కడున్నారు, ఏం అవసరం ఉంది వాళ్ళకి అంటే వాళ్ళు చెప్పింది నాకు వాటర్ బాటిల్స్ కావాలా, మాకు మా పిల్లలకి చాలా ఇబ్బంది పడుతున్నారు అని అంటే, సో నాకు మిగతా అంటే నా సొంత డబ్బులు కొంత అయితే మిగతా అది కొంతమంది సహకరించినారు, మహానుభావులు కొంతమంది, పేరు కూడా బత్తుల శాంతయ్య అని, ఆయన డివైఎస్సి ఈఎన్ఎంగా చేస్తాడు మందమరిలోని మీ ఊర్లోనే శాంతికన్లో చేస్తాడు, ఇంజనీరు.
ఏం చేయొచ్చు. అవును. ఆ! హ్మ్. హ్మ్. ఆ! అవును. కొంత సహకారం. హ్మ్. అవును. ఆ! అచ్చచ్చ! ఆ! ఆ! అవునవును. ఆ!
సో ఆయన రమేష్ నేను చేస్తాను అని అంటే పాపం ఆయన హెల్ప్ చేశాడు.
హ్మ్.
సో అట్లా వెళ్ళి వాటర్ బాటిల్స్ ఇచ్చిన తర్వాత అన్న వాళ్ళు పిల్లలంతా కూడా ఆడపిల్లలు నన్ను ఇలా వచ్చేటప్పుడు నన్ను ఇలా చుట్టుముట్టారు.
హ్మ్. హ్మ్. ఆ!
చుట్టుముట్టి ప్రతి ఒక్కరు అరచేయి ఇట్లా చాచి, సార్ మీ నంబర్ రాయండి సార్, సార్ మీ నంబర్ రాయండి సార్, సార్ మీ నంబర్ రాయండి సార్, అరచేతుల మీద పెన్ ఇచ్చి నా నంబర్ రాపించుకున్నారు.
ఆ! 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 అచ్చా!
ఆ చిన్న చిన్న చేతులు ఆ చూస్తుంటే ఎంత ఎంత మంచిగా అనిపించిందంటే చాలా అనిపించిందన్న.
ఆ! ఎంత ఆ థ్రిల్ వేరు. ఆ!
సో భవిష్యత్తులో
సార్ దానికి సంబంధించిన ఏమన్నా ఫోటోస్ ఏమన్నా ఉన్నాయండి?
ఉన్నాయన్న, నేను మీకు ఇస్తాను, నేను ఫొటోస్ ఉన్నాయి, వీడియో కూడా తీసా, నా స్పీచ్ కూడా ఉంది దాంట్లో, పది నిమిషాలు పదిహేను నిమిషాలు, అంటే పిల్లల కోసమే చెప్పినా నేను, రాజకీయ మీటింగ్ లాగా కాకుండా పిల్లలకి ఒక రెండు చిన్న పిట్టకథలు, ఒక జోకు, ఒక మోటివేషన్ స్టోరీ అట్లా పిల్లలకి అర్థమయ్యేటట్లుగా చెప్పి అట్లా రావడం జరిగింది.
ఓకే. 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 అచ్చా! ఓకే. ఓకే. అదే. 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 ఆ! హ్మ్. అవునవునవునవును. హ్మ్.
చాలా తృప్తినిచ్చేటువంటి అంశం.
అంశం.
Because రెండు, ఒకటి ఏంటి అంటే జనరల్గా the ultimate satisfaction of human being lies in serving others అంటారు. అంటే వేరే వాళ్ళకి సేవ చేయడం ద్వారానే ఒక మనిషికి నిజమైన ఆత్మతృప్తి దొరుకుతుంది అనేది ఫస్ట్ ఇష్యూ.
హ్మ్. తృప్తి. యెస్. అవును.
రెండోది, నేను ఈ స్టేజ్లో ఇంత తెల్లటి బట్టలు వేసుకుని మీ దగ్గర టక్కు కిక్కు చేసి ఒక కారు వేసుకొని రై రై మనం చెప్పి దూసుకుపోతున్నా, మా ఆవిడ ఉద్యోగం చేసుకుంటుంది, మా అబ్బాయి మంచిగా సెటిల్ అయినాడు, ఇవంతా కూడా where it came from, it is only the alms given by the doctor B R Ambedkar.
హ్మ్. Ambedkar. Yeah!
So ఆయన పెట్టిన భిక్షతోటి ఉన్నాం కాబట్టి I must show my gratitude, నా కృతజ్ఞతను నేను తెలుపుకోవాలనుకుంటున్నా.
Yes. Yes.
So ఇదే పంతాలో నా జీవితం అంతా కూడా I'm not expecting anything.
Confirm. Yes.
ఏదో రాజకీయాల్లో విన్ అవ్వాలి, లేకపోతే రాజకీయాల కోసమో లేకపోతే ఇంకొకటి ప్రయోజనం ఆశించి చేయట్లేదన్నా.
హ్మ్.
సో నాకు ఇచ్చినటువంటి దేవుడు ఇచ్చినటువంటి అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి ఈ పొజిషను, ఈ privileges only because of him కాబట్టి ఆయన చెప్పిన మార్గంలో ఆయన సముద్రం అయితే నేను ఒక నీటి బిందువు, ఆయన పాదధూళిలో ఒక ఇసుక రేణువుని నా వంతు నేను ట్రై చేస్తున్నా.
హ్మ్. అవును. అండ్ ఆహ్, ఆ! యెస్. వండర్‌ఫుల్. వండర్‌ఫుల్.
నెలకు ఒక పదివేలు ఇరవై వేలు నాకు తోచినంత చేస్తా.
అవును. అవును.
ఇంకెవరైనా మీలాంటి మహానుభావులు, మీరు మొన్న నన్ను అన్న నేను మీకు ఏమీ చేయలేకపోయినా ఇప్పటిదాకా మీరు స్వచ్ఛందంగా సింగరేణికి ఎంతో సర్వీస్ చేస్తున్నారు, మీరు యూట్యూబ్ ద్వారా అన్ని ప్రోగ్రామ్స్ రూపాయి తీసుకోకుండా, మరి నేనేమైనా మీకు ఏమైనా చేద్దామనుకుంటున్నానన్నా ఏదో కొంత నా ఉడతా భక్తిగా ఇట్లాంటి మీరేమన్నారు, మీరు డబ్బులు అడిగారా, ఏమన్నారు?
హ్మ్. ఆ! <coughs> హ్మ్. ఆ! అవును. అవు ఆ! అవును.
ఏం లేదు, యాభై రూపాయలు ఒకటి అంబేద్కర్ బుక్కు, నాకు ఒక యాభై బుక్కులో వంద బుక్కులో డొనేట్ చేయి, నేను స్కూల్లో పిల్లలకి పంచిపిస్తాను అని మీరు అన్నారు లాస్ట్ టైం మందమరికి వచ్చినప్పుడు.
అవును. హ్మ్. అవును. అవును. మోస్ అవును. అవును.
నేను అప్పుడు ఏమన్నా అన్న, నేను ఆల్రెడీ చాలామందికి చేస్తున్నా, నేను అన్ని ఇవ్వలేను కానీ ఇరవై ఐదు బుక్కులకైతే నేను స్పాన్సర్ చేయగలను అన్నా అని చెప్పి మీకు ఇరవై ఐదు బుక్కులు స్పాన్సర్ చేసిన.
అవును. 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 అవును.
సో మీలాంటి వాళ్ళు ఉండడం వల్ల మీలాంటి వాళ్ళని చూసి నాలాంటి వాళ్ళు కొంత ఇన్స్పిరేషన్ తీసుకుని సొసైటీకి ఎంతో కొంత, it is not limited to only scheduled tribes అన్న, ఎస్సీస్ అయినా బీసీలైనా అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలైనా మైనారిటీలైనా ఎవరైనా సరే మనం మన బాధ్యతగా సొసైటీకి కొంత సహాయం చేయాలి అనే కాన్సెప్ట్ తోటి వెళ్ళడం జరిగింది.
Okay. Yes. Yes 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 yes.
ఫ్యూచర్లో కూడా నేను ఎక్కువ chenchu tribes అక్కడ ఉన్నటువంటి మిగతా అణగారిన వర్గాల పట్ల కొంచెం అవకాశం ఉన్నంత వరకు ఫైనాన్షియల్గా చేయలేకపోయినా వాళ్ళకు motivation programs, awareness programs, career guidance ఇట్లాంటివి చేద్దామని అనుకుంటున్నాను అన్న.
వీలైనంత వరకు. Yes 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 అవునవును.
అదే
చాలా సంతోషం రమేష్ గారు, చాలా మంచి విషయాలు చెప్పారు. సమాజానికి ఉపయోగపడే విధంగా మరి సామాన్య జనజీవనానికి దూరంగా అడవిలో విసిరేసినట్టు ఉంటున్నటువంటి మరి గిరిజ గిరిజనుల సంస్కృతి పట్ల వారిని నిలబెట్టాలని సదుద్దేశంతో మీరు వారికి చేసిన సాయాన్ని బట్టి మా ఛానల్ ద్వారా మా వీక్షకుల ద్వారా మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
అన్న thank you అన్న.
బ చెప్పండి.
ఇంకొక చిన్న మాట చెప్పాలి. యాక్చువల్గా ఈ ప్రోగ్రామ్స్ అక్కడ చెంచుల్ని గుర్తించడంలో, అక్కడికి నేను రీచ్ అవ్వడంలో ఇక్కడ ఉస్మానియా యూనివర్సిటీలో అసిస్టెంట్ ప్రొఫెసర్గా చేస్తారు డాక్టర్ జి వెంకటేశ్వర్లు అని, ఆయన దళిత బిడ్డే. సో ఆయన నన్ను తీసుకొని వెళ్ళాడు. ఆయన రియల్గా ఆయనకి ఆయన చూస్తే నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది. ఆయన ఎప్పుడు తపన పడుతుంటాడు, సార్ మనం ఏదో ఒకటి కంట్రిబ్యూట్ చేయాలి సార్ సొసైటీకి, ఇట్లా ఉండకూడదు సార్, మనం something we have to do sir అని ఎప్పటికప్పుడు ఆయన ఒక తపన పడుతూ ఉంటాడు.
అచ్చా,
సో ఆయన నాకు తోడవ్వడం కూడా నాకు చాలా మంచి ఇది దొరికిందన్న.
చాలా. ఆయన పేరేమన్నారు?
డాక్టర్ జి వెంకటేశ్వర్లు గారు.
వెంకటేశ్వర్లు సార్, మీకు కూడా మా ఛానల్ ద్వారా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మీరు భవిష్యత్తులో మరిన్ని ఇటువంటి కార్యక్రమాలు చేసి ఇటువంటి అర అణగారిన వారిని మరి సామాన్య జీవితంలోకి తీసుకొస్తూ వాళ్ళను కూడా ఉజ్వలమైన భవిష్యత్తు దయచేసే క్రమంలో మీరంతా కూడా ముందుకు సాగాలని కోరుకుంటున్నాం. Thank you అండి. Thank you very much.
Thank you very much అన్న. Thank you అన్న. Thank you.